మాటకారివైనా, మంచి ఆటకారివైనా, నీ ధనము రాదు వెంట, నీ బలము రాదు వెంట, నీ ధనము రాదు వెంట, నీ బలము రాదు వెంట. అందము మోసము, సౌందర్యము వ్యర్థము, అందము మోసము, సౌందర్యము వ్యర్థము. నమ్ము సోదరా, నీవు నమ్ము సోదరి, నమ్ము సోదరా, ఇది నిజము సోదరి. నటించే ఓ నరుడా, నమ్ముకోకు ఈ లోకం, నమ్మిన వారెందరో మట్టిలో కలిసిపోయారుగా. నటించే ఓ నరుడా, నమ్ముకోకు ఈ లోకం, నమ్మిన వారెందరో మట్టిలో కలిసిపోయారుగా. తల్లిదండ్రులున్నా, నీకు భార్య భర్త ఉన్నా, కన్న బిడ్డలున్నా, నీకు అన్నదమ్ములున్నా, తల్లిదండ్రులున్నా, నీకు భార్య భర్త ఉన్నా, కన్న బిడ్డలున్నా, అన్నదమ్ములున్నా, ఎవరు రారు వెంట, ఆ దేవుడ నీకు అండ. ఎవరు రారు వెంట, ఆ దేవుడ నీకు అండ. యేసు రక్తములోనే నీ పాపానికి మోచన, యేసు రక్తములోనే నీ పాపానికి మోచన. నమ్ము సోదరా, నీవు నమ్ము సోదరి, నమ్ము సోదరా, ఇది నిజము సోదరి. నటించే ఓ నరుడా, నమ్ముకోకు ఈ లోకం, నమ్మిన వారెందరో మట్టిలో కలిసిపోయారుగా.